హలో అండి, నమస్తే అందరికీ. క్యాన్సర్కు సంబంధించి కొన్ని అంశాలు మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. క్యాన్సర్ను నివారించడం అనేది ఆరోగ్యకరమైన జీవన శైలిని అవలంబించడం మరియు క్యాన్సర్ కారకాలకు గురి కావడాన్ని తగ్గించడం, అదనంగా ముందుగా గుర్తించడం, నివారణ వ్యూహాలపై దృష్టి పెట్టడం. క్యాన్సర్ అనేది ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల మంది ప్రజలను ప్రభావితం చేసే వ్యాధి. అయితే కొన్ని జీవనశైలి కారకాలు క్యాన్సర్ను అభివృద్ధి చేసే మీ ప్రమాదాన్ని మరియు దాని నుండి బయటపడే అవకాశాలను ప్రభావితం చేయగలవని మీకు తెలుసా? ఆహారం, బరువు మరియు శారీరక శ్రమ మీ క్యాన్సర్ అభివృద్ధి మరియు మనుగడ ప్రమాదాన్ని ప్రభావితం చేయొచ్చు. ఆహారం. మీరు తినే ఆహారం మీ క్యాన్సర్ ప్రమాదాన్ని గణనీయంగా ప్రభావితం చేస్తుంది. పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు మరియు లీన్ ప్రోటీన్లతో కూడిన ఆహారం మీ శరీరానికి క్యాన్సర్ కలిగించే ఏజెంట్లతో పోరాడడానికి అవసరమైన పోషకాలు మరియు యాంటీ ఆక్సిడెంట్స్ అందిస్తుంది. మరోవైపు ప్రాసెస్ చేసిన ఆహారాలు, ఎర్ర మాంసం మరియు చక్కెర పానీయాలు అధికంగా ఉన్న ఆహారం క్యాన్సర్ను అభివృద్ధి చేసే ప్రమాదం ఉంది. క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి సమతుల్య ఆహారాన్ని తీసుకోవడం, అనారోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోకపోవడం చాలా చాలా అవసరం. ఇక బరువు. అధిక బరువు లేదా ఊబకాయం కారణంగా రొమ్ము, కొలెక్టరల్, ప్రోస్టేట్ మరియు ప్యాంక్రియాటిక్ క్యాన్సర్తో సహా అనేక రకాల క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. ఇతర కొవ్వులు శరీరంలో మంట మరియు హార్మోన్ల కొవ్వులు శరీరంలో మంట మరియు హార్మోన్ల అసమతుల్యతను ప్రోత్సహిస్తాయి. సాధారణ వ్యాయామం మరియు సమతుల్య ఆహారం ద్వారా ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడం ద్వారా మీరు మీ మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. శారీరక శ్రమ క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించడానికి మరియు మీరు వ్యాధితో బాధపడుతున్నట్లయితే మీ మనుగడ అవకాశాలు మెరుగుపరచడానికి రెగ్యులర్గా శారీరక శ్రమ కీలకం. వ్యాయామం బరువును నియంత్రించడంలో సహాయపడుతుంది, రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తుంది, మంటను తగ్గిస్తుంది. ఇవన్నీ క్యాన్సర్ను నిరోధించడంలో సహాయపడతాయి. ప్రయోజనాలు పొందేందుకు ప్రతి వారం కనీసం నూట యాభై నిమిషాల మితమైన తీవ్ర వ్యాయామం, డెబ్బై ఐదు నిమిషాల తీవ్రమైన వ్యాయామం చేయాలని లక్ష్యంగా పెట్టుకోవాలి. ఇక క్యాన్సర్ మనుగడపై ప్రభావం. ఇప్పటికే క్యాన్సర్తో బాధపడుతున్న వారికి ఆరోగ్యకరమైన జీవన శైలిని అవలంబించడం వారి మనుగడ అవకాశాలు మెరుగుపరుస్తుంది మరియు చికిత్స యొక్క ప్రభావాన్ని పెంచుతుంది. ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండటం, సమతుల్య ఆహారం తీసుకోవడం, సాధారణ శారీరక శ్రమల్లో పాల్గొనే క్యాన్సర్ రోగులు మెరుగైన ఫలితాలు కలిగి ఉంటారని మరియు క్యాన్సర్ పునరావృత రేట్లు తక్కువగా ఉంటాయని అధ్యయనాలు సూచిస్తున్నాయి. ఈ జీవనశైలి మార్పులు క్యాన్సర్ చికిత్స యొక్క దుష్ప్రభావాలు తగ్గించడానికి మరియు మొత్తం జీవన నాణ్యతను మెరుగుపరచడంలో కూడా సహాయపడతాయి.
టేక్ అవే: మీ ఆహారం, బరువు మరియు శారీరక శ్రమ స్థాయిలు మీ క్యాన్సర్ను అభివృద్ధి చేసే ప్రమాదాన్ని మరియు దాని నుండి బయటపడే అవకాశాలను ప్రభావితం చేయడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సమతుల్య ఆహారం తీసుకోవడం, ఆరోగ్యకరమైన బరువును నిర్వహించడం, శారీరకంగా చురుకుగా ఉండడం వంటి ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలను చేయడం ద్వారా మీరు క్యాన్సర్ ప్రమాదాన్ని తగ్గించవచ్చు మరియు మీ మొత్తం ఆరోగ్యం, శ్రేయస్సును మెరుగుపరుచుకోవచ్చు. కాబట్టి రేపు క్యాన్సర్ నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి అంటే ఈ రోజే చిన్న చిన్న మార్పులు చేసుకోండి.